గత సంవత్సరం కంటే ముందు అనుకుంటాను బహుశా గంగువాడి నుండి ఒక అమ్మాయి ఒక ప్రథమ ర్యాంకులో అంటే ఈ పాఠశాల నుండి పొందడం జరిగింది. ఆవిడికి సన్మానించడం కూడా మీరందరూ చేశారు, దానిలో మేము పాల్గొన్నాం. ఈ సంవత్సరానికి ఎన్ బేబీ అన్నటువంటి అమ్మాయి ఐఐటి తోడు తీసుకుంది. ఇంకా ఆ ఫస్టే కాకుండా ఐఐటి సీట్ అన్నటువంటిది ఇది సామాన్యమైనది కాదు. ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి చదువుల్లో అటు డాక్టర్ గారు ఇటు ఇంజనీర్ గారే ఈవేళ సమాజంలో బాగా గౌరవంతో ఉంటున్నారు. వాళ్ళ గురించి ఎవరైనా చెప్పుకుంటారు. అటువంటి ఉన్నతమైనటువంటి ఆ ఇంజనీరింగ్ అన్నటువంటి దానిలో ఉన్నతం ఐఐటి, దానిలో మన స్కూల్ నుండి ఒక అమ్మాయి వెళ్ళడం అనేది ఈ పాఠశాలకు ఒక మంచి పేరు. అయితే అదే కాదు, హెడ్ మాస్టర్ చెప్పారు, మరి రామరాజు గారు చెప్పారు, మరొక అవకాశం కూడా ఈ పాఠశాలకి రెండవ ఐఐటి అన్నటువంటి పేరు. అయితే రెండో ఐఐటి అన్నటువంటి పేరు రావాల్సిన పరిస్థితి తప్పింది. తప్పినా ఈ స్కూల్కి వచ్చినట్టే లెక్క. బహుశా ఐఐటి చదవలేకపోవచ్చు కారణాంతరాల వల్ల, ఏ కారణం వల్ల అవకాశం లేకపోవచ్చు. కానీ తెంబూరు పాఠశాలకి రెండు ఐఐటీలు వచ్చాయి అని తప్ప నిర్ద్వందంగా చెప్పాలి. అక్కడ చెప్పుకోవడం మనకి ఈ పాఠశాలకు కానీ, ఈ పాఠశాల యాజమాన్యాన్ని కానీ, ఈ పాఠశాలలో బోధించిన ఉపాధ్యాయులు కూడా ఇది ఒక క్రెడిట్, ఇది గొప్ప విషయం. అయితే ఇలాంటి అవకాశాలు ఎవరి వల్ల వచ్చింది ఈ పాఠశాలకి అంటే ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు కూడా తిన్నారు. అందుకే మనకి వేదంలో చెప్తారు, సహనాభవతు సహనౌ భవీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఒక చక్కనైన ఋగ్వేదంలో ఉన్నటువంటి ఒక విషయం ఇది. విషయకంగా విద్యార్థి ఉపాధ్యాయుడు కలిస్తేనే ఉన్నతి, ఆ ఇద్దరి కృషి కలిస్తేనే ఉన్నతి. ఆ ఇద్దరి తాలూకా పరిశ్రమే ఆ పాఠశాలకి ఆ ప్రాంతానికి కూడా గొప్ప గౌరవం తీసుకొస్తుంది అన్నటువంటి విషయాన్ని విద్యార్థులు అయినటువంటి మీరందరూ తప్పనిసరిగా గ్రహించాలి. ఇవాళ చూడండి, అమ్మాయి అవనత మన శిరస్కయింది, ఆమె తల దించే ఉంది. నిజంగా అదే పరిస్థితి కానీ మరే రంగంలోనైనా సరే వాళ్ళు తల ఎత్తి చూస్తారు. అంటే నేనేదో గొప్ప గొప్ప పరిస్థితిలో ఉన్నాను ఊహిస్తారు. కానీ అమ్మాయిలో నేను వచ్చిన నుండి చూస్తున్నాను, తల దించి ఉపాధ్యాయుల దగ్గర తల వంచి ఇంత పెద్ద సభలో కూడా ఆమె తలగా న్యూన ఇది గౌరవాన్ని అభిమానాన్ని మనసులో పెట్టుకొని చెప్పారు. కాబట్టి మనం తప్పనిసరిగా ఇలాంటి పరిస్థితులు పొందాలి. అయితే ఇలాంటి వాటికన్నికి దోహదపడాలి. ఇక్కడ పాఠశాలలో అయితే ఉపాధ్యాయుడు, మరి ఇంకా పైనుండి అయితే మా రామరాజు లాంటి వాళ్ళు ఆ ట్రస్ట్ ద్వారా మరి ఇతని గురించి ఎన్నిసార్లు చెప్తున్నాను, నేను చెప్తున్నాను, మీకు తెలుసు, నేను చెప్పడం కాదు. Ramaraju charitable trust అంటే ఏం చేస్తుంది? ఒకటే ఒకటి, విద్యార్థుల ఉన్నతికి ప్రయత్నం చేస్తుంది ఇండైరెక్ట్గా. అది మీరు గుర్తించాలి. అటువంటి సంస్థలు ఉన్నాయి, చక్కని ఉపాధ్యాయ బృందం. ఈవేళ మీకు ఒక విషయం నేను చెప్పాలనుకుని ఇలా వెనక్కి వచ్చాను. ఇప్పుడు మీ పాఠశాలలో రెండు రకాలైనటువంటి బ్యాచ్లు ఇక్కడ ఉన్నాయి. పోయే బ్యాచ్, వచ్చే బ్యాచ్. పోయే బ్యాచ్ కూడా ఈవేళ ఇక్కడ మీ ముందు వచ్చి మీకు అంటే మళ్ళీ ఆశీర్వదించాలని వచ్చారు. వచ్చే వాళ్ళందరూ కూడా, వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలంలో మరి కొంచెం మంచి సేవలు ఇవ్వడానికైనా మంచి ఉద్దేశంతో వచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. ఈ పాఠశాలలో వచ్చిన గతసారి కూడా మీకు చెప్పాను, ఈ పాఠశాలలో పనిచేసిన విద్యార్థులు కానీ, ఇక్కడ నుండి వెళ్ళిపోయిన ఉపాధ్యాయులు కానీ ఎప్పుడు కూడా విద్యార్థులకు ఉన్నతుల గురించి ప్రయత్నం చేసినటువంటి వారుగా మీరు భావించి ఈ సంవత్సరం కూడా ఇలాంటి ఉన్నతి పరిస్థితి, నా బేబీ లాంటి ఉన్నత పరిస్థితిని పొందాలని, మరి రామరాజు లాంటి స్వచ్ఛంద సంస్థల చేత గౌరవాలు పొందాలని ఆశిస్తూ మీరందరూ బాగా చదువుకోవాలని ప్రార్థిస్తూ కోరుతూ మీ దగ్గర నుండి సెలవు తీసుకుంటున్నాను.